హలో అందరికీ భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. మీరందరూ కూడా పండుగ చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారని నేను అనుకుంటున్నాను. ఆడవాళ్ళేమో ముగ్గులు పిండి వంటలతో బిజీగా ఉంటే, మగపిల్లలేమో కైట్లు ఎగరేసుకుంటూ బిజీగా ఉంటారు. ఇక ఆడపిల్లలు వచ్చేసి మంచిగా తయారు కావడం లాంటివి చేస్తుంటారు. మేమైతే భోగి పండుగ రోజు మా ఇంటికి దగ్గరలో ఉన్నటువంటి రామాలయానికి వెళ్ళామండి. అక్కడ గోదాదేవి కళ్యాణం జరిగిందనమాట. మామూలుగా అయితే భోగి రోజున అగ్నిదేవుని పూజించాలి, సంక్రాంతి రోజున సూర్యనారాయణ మూర్తిని పూజించాలి, కనుమ రోజున పశుపతిని పూజించాలి. అంటే మొదటి 2 రోజులు మానవాళికి సంబంధించినవి. మూడవ రోజు కనుమ మన మనుగడకు కీలకమైనటువంటి పశుపక్షాదులకు సంబంధించింది. తెలుసా, స్వర్గద్వారాలు తెరిచి ఉండేటువంటి సమయం కూడా ఇదే. ఈ ఏడాది జనవరి 14 నుంచి పవిత్రమైనటువంటి ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. పురాణాల ప్రకారము ఈ 6 నెలలు దేవతలకు పగటి కాలం. మహాభారతంలో భీష్మ పితామహుడు కూడా ఈ మోక్షం కోసమే, ఈ సమయం కోసమే ఎదురుచూశారు. ఈ కాలంలో ఏం చేయాలి మరి? ఈ కాలంలో ఎక్కువగా దాన ధర్మాలు చేస్తూ ఉండాలి. సూర్యుడు పయనించే దిక్కును బట్టే ఉత్తరాయణం దక్షిణాయనం అనేది ఏర్పడుతుంది. అంటే సూర్యుడు తూర్పున ఉదయించి ఉత్తరం వైపుగా పయనిస్తూ ఉన్నప్పుడు ఉత్తరాయణమని, దక్షిణం వైపుగా పయనిస్తున్నప్పుడు దక్షిణాయనమని అంటారు. ఇక కనుమ రోజు పశువులకు పూజలు చేసి మంచి ఆహారం సమర్పించి విశ్రాంతి కల్పించి కృతజ్ఞతలు ప్రకటించేటువంటి రోజు కనుమ రోజు. మీకు ఇంకో విషయం తెలుసా? శ్రీకృష్ణ పరమాత్ముడు గోవర్ధనగిరి ఎత్తినటువంటి రోజు కూడా కనుమ రోజే. మరి భోగి, కనుమ, సంక్రాంతి ఇవన్నీ కూడా ఎందుకు ఏర్పడ్డాయి, ఏంటి, ఆ రోజు మనం ఏం చేయాలి అనేటువంటి కొత్త కొత్త విషయాలు మీరు ఈ వీడియో ద్వారా తెలుసుకున్నారని మరి నేను అనుకుంటున్నాను. మరి అలాగే అయితే కనుక కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.